ఏలూరు జిల్లా టీడీపీ క్యాంపు కార్యాలయంలో ఏలూరు ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు సమక్షంలో విలేకరుల సమావేశం జరిగింది. పోలవరం అసెంబ్లీ టికెట్ ప్రయత్నాలు మానేసి విభేదాలు పక్కన పెట్టి కూటమి అభ్యర్థి చిర్రి బాలరాజు గెలుపుకు కృషి చేస్తానని Polavaram T D P incharge Boragam Srinivas clarity ఇవ్వడం జరిగింది. ఇక పోలవరం ఎమ్మెల్యేగా జనసేన చిర్రి బాలరాజు, ఏలూరు ఎంపీగా టీడీపీ పుట్టా మహేష్ గెలుపు ఖరారైనట్లేనని కూటమి నేతలు ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏలూరు ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రావాలని, దానికి పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క సారాంశం గురించి ముందుగా పోలవరం నియోజకవర్గం Telugu Desam party, Janasena party, Bharatiya Janata party, N D A కూటమిగా ఏర్పడి సీట్ల సర్దుబాటులో భాగంగా పోలవరం సీట్ను జనసేన పార్టీకి సంబంధించినటువంటి తమ్ముడు చిర్రి బాలరాజు గారికి కేటాయించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పైన ఉన్నటువంటి బీజేపీ నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, పోలవరం నియోజకవర్గం అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఒక ఎత్తు, పోలవరం నియోజకవర్గం ఒక ఎత్తు. ఐదు మండలాలు పాత మండలాలు, రెండు విలీన మండలాలు, ఏడు మండలాలతో కూడినటువంటి పోలవరం ప్రాజెక్టు. మరి పోలవరం ప్రాజెక్టు ఉన్నటువంటి ప్రాంతం పోలవరం నియోజకవర్గం. అటువంటి పోలవరం నియోజకవర్గంలో గత తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల్లో పన్నెండు వేల కోట్లకు పైబడి ఖర్చు పెట్టి డెబ్బై రెండు శాతానికి పైగా పూర్తి చేసినటువంటి పోలవరం ప్రాజెక్ట్ని ఈ అసమర్థ పరిపాలన చేతకాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అధికారం వచ్చాక ఈ ఐదు సంవత్సరాల్లో నాలుగు కోట్లు కూడా వెచ్చించలేనటువంటి అసమర్థుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి R and R and R package కానీ, నిర్వాసితుల సమస్యలు కానీ, కట్టిన ఇల్లు కేటాయించడంలో కానీ ఇటువంటివన్నీ కూడా ఘోరాతి ఘోరంగా సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించకపోతే పోలవరం ప్రాజెక్టుకి రైతులు ఇచ్చినటువంటి లక్షలాది ఎకరాల మరి పరిహారానికి ఇంకా కొంత పరిహారం రావాల్సి ఉంది, are and R package ఇవ్వాల్సి ఉంది, నిర్వాసితుల సమస్యలు అనేక ఉన్నాయి, కట్టిన ఇళ్ళు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి దారుణాతి దారుణమైన పరిస్థితులు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క పని కూడా ముందుకెళ్ళినటువంటి సందర్భం ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించి రేపు పదమూడవ తారీఖున జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా జనసేన పార్టీ అభ్యర్థి, ఎన్డీఏ అభ్యర్థి, జనసేన పార్టీ గుర్తు చేసినటువంటి తమ్ముడు సిర్రి బాలరాజు గారికి, అలాగే మరి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party parliament అభ్యర్థిగా పోటీ చేసినటువంటి తమ్ముడు మహేష్ యాదవ్ గారికి, అందరూ కూడా సిర్రి బాలరాజు గారికి గాజు గ్లాస్ గుర్తు, మహేష్ యాదవ్ గారికి సైకిల్ గుర్తుపై ఓట్లేసి ఖచ్చితంగా పోలవరం నియోజకవర్గాన్ని ఎన్డీఏ కూటమిని గెలిపించి ఎంపీ అభ్యర్థిగా మహేష్ యాదవ్ గారిని గెలిపించి రాబోయే రోజుల్లో మిగిలినటువంటి పోలవరం ప్రాజెక్ట్ అంటే, పోలవరం ప్రాజెక్టు గురించి ఒక్క మాట చెప్పాలంటే, పోలవరం ప్రాజెక్టు ఐదు జిల్లాలకు వరప్రదాయని. ఆంధ్రప్రదేశ్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏపీ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అని చెప్పి టార్గెట్ పెట్టుకుని పనిచేసినటువంటి సందర్భాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటే, ఈ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అసమర్థ పాలనలో ఒక్క పని కూడా ముందుకెళ్ళినటువంటి సందర్భం రాబోయే రోజుల్లో పైన ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని, అలాగే గోదావరి మీద ఉన్నటువంటి మరొక ప్రాజెక్టు పట్టిసీమ అయితే టెంపరీగా మనకు పనిచేస్తూ ఉందో, ఉపయోగపడతా ఉంది. అదే కాకుండా చింతలపూడి లిఫ్ట్ పథకానికి కూడా నాలుగు వేల కోట్ల రూపాయలతో బడ్జెట్తో ప్రవేశపెట్టినటువంటి ఆ పథకాన్ని మూడు వేల కోట్ల వరకు కూడా తెలుగుదేశం పార్టీ హయాం వరకు కూడా ఖర్చు పెడితే, ఒక వెయ్యి కోట్లు ఖర్చు పెడితే నాలుగు లక్షల ఎకరాలకు సాగులోకి వచ్చిందన్నటువంటి వాస్తవాన్ని కూడా మరిచి ఆ చింతలపూడి లిఫ్ట్లో ఒక్క తట్ట మట్టి కూడా తీనటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటే, పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు కానీ, are and are ప్యాకేజీకి కావాల్సిన వాళ్ళు కానీ, ఇళ్ళుకి సంబంధించిన నిర్వాసితులు కానీ, ఎవరైతే ఇంకా ల్యాండ్ పూలింగ్లో ఇంకా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు కానీ, వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలంటే పోలవరం నియోజకవర్గాన్ని జనసేన పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మా అందరి మీద ఉందని, దీనికన్నా ముఖ్యంగా ప్రజలందరికీ కూడా ఒకే ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వాన్ని కనుక గెలిపించుకోలేకపోతే ఈ పరిపాలన చేతకానటువంటి అసమర్థుడు జగన్మోహన్ రెడ్డిని కనుక ఒక్కసారి ఊహించుకుంటే ఈ రాష్ట్రంలో మనం ఎవరం కూడా మన గ్రామాల్లో ఉండే పరిస్థితి లేదన్న వాస్తవం ప్రజలందరూ కూడా గ్రహించాలని. ఎందుకంటే అతను తెచ్చిన ఒక చట్టం మా తమ్ముడు మహేష్ గారు ప్రతి మీటింగ్లో చెప్తా ఉన్నాడు, మన మన పొలాలకు సంబంధించిన పాస్బుక్లు ఏదైతే ఉంటాయో ఆ పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బొమ్మ వేసి రాబోయే రోజుల్లో మన పొలం వెళ్తే ఇది నీ పొలం కాదురా అనేటువంటి భయపెట్టేటువంటి పరిస్థితి ఈ రోజు రాష్ట్ర రైతాంగానికి కూడా అందరికీ ఉందన్న వాస్తవం మనందరికీ కూడా తెలిసిందే. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈవేళ రేపు ఈవేళ ఈ ఈ మీడియా ద్వారా మా ఇంత మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి అయినటువంటి తమ్ముడు బొరగం శ్రీనివాస్ గారు కానీ, పోలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా కూడా ఈవేళ అందరం కూడా ఒకసారి మాట్లాడుకుని రేపు జాయింట్ మీటింగ్ వేసుకొని Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఉమ్మడి సమావేశం వేసుకొని మా కార్యాచరణ ప్రకటించి, టైం అయితే లేదు, ఇంకా మనకి ఇరవై ఇరవై ఐదు రోజులకు వచ్చేసాం. ఖచ్చితంగా ఏడు మండలాల్లో కూడా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party నాయకులందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఇందులో జనసేనకి ఇక్కడ సీట్ ఇచ్చారు కాబట్టి గాజు గ్లాస్కి అసెంబ్లీ అభ్యర్థికి, పార్లమెంట్ అభ్యర్థికి సైకిల్ గుర్తుకు ఓట్లేసేలాగా అందరూ సహకరించాలని, సహకరిస్తారని ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆలోచన చేసి వడ్డిచ్చేవాడు మనవాడుంటే ఈ రాష్ట్రం దెబ్బతిన్న రాష్ట్రం, పన్నెండున్నర లక్ష కోట్ల అప్పులు ఉన్నటువంటి ఈ రాష్ట్రం గట్టెక్కాలంటే కేంద్ర ప్రభుత్వంలో అధికారంలోకి రాబోయేటటువంటి నరేంద్ర మోదీ గారి యొక్క సహాయ సహకారాలు మనకు అవసరమని ఒక దూరాలోచన చేసి బీజేపీతో కూడా పొత్తు పెట్టుకున్నటువంటి సందర్భం ఒకసారి చూస్తే పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలంటే ఎన్డీఏ రావాలి, అమరావతి రాజధాని పూర్తి కావాలంటే ఎన్డీఏ రావాలి, చదువుకున్న మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు రావాలంటే పది పరిశ్రమలు ఇక్కడికి రావాలి, ఆ పరిశ్రమలు రావాలంటే ఎన్డీఏ ప్రభుత్వం రావాలి. ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీస్సులతో ఆర్థికంగా కానీ అభివృద్ధిలో కానీ అన్ని విధాలుగా కూడా వెనకబడినటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి పరచుకోవడానికి నేను కానీ, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను కానీ, పోలవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా తమ్ముడు బొరగం శ్రీనివాస్ గారు కానీ, పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఖచ్చితంగా ఎవరైనా ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవన్నీ కూడా అధిగమిస్తాం. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసికట్టుగా పోటీ చేసి సిర్రి బాలరాజు గారిని ఎన్డీఏ అభ్యర్థిగా గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇస్తామని, అలాగే ఎంపీ అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ గారిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో ఆయన కూడా పెడితే మహేష్ యాదవ్ గారు కూడా పార్లమెంట్ సభ్యుడు అయ్యాక యువకుడు, ఉత్సాహవంతుడు, ఢిల్లీ స్థాయిలో కూడా మంచి పరిచయాలున్న వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి కృషికి, నరేంద్ర మోదీ గారు ఇచ్చేటువంటి ఆశీస్సులకి, పవన్ కళ్యాణ్ గారి యొక్క తోడ్పాటుకి అక్కడ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు సాధనలో కానీ, చింతలపూడి లిఫ్ట్ సాధనలో కానీ, అలాగే అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న లిఫ్ట్లు ఉన్నాయి, ఆ పథకాలన్నింటిలో కూడా మహేష్ యాదవ్ గారి యొక్క కృషి రాబోయే రోజుల్లో మనం అందరం కూడా చూడబోతున్నామని చెప్పి హాజరైనటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దలు, జనసేన పెద్ద పెద్దలు, అలాగే భారతీయ జనతా పార్టీ పెద్దలు, అన్ని పార్టీల కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పోలవరం జనసేన పార్టీ అభ్యర్థి సిర్రి బాలరాజు గారు వారి యొక్క పార్టీ గుర్తు గాజు గ్లాసు, అలాగే ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ గారు వారి యొక్క ఎన్నికల గుర్తు సైకిలు, అసెంబ్లీ అభ్యర్థిగా జనసేనను, పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీని గెలిపించవలసిందిగా అందరినీ కూడా హృదయపూర్వకంగా వేడుకుంటా ఉన్నాను.
కూడా నమస్కారాలు. అలాగే ఇవాళ జనసేన అభ్యర్థి పోలవరం ఎన్డీఏ కూటమి అభ్యర్థి బాలరాజు గారికి, అలాగే మా అన్న ఆంజనేయులు గారికి, అలాగే వర్గం శ్రీనివాస్ గారికి ఇవాళ మేమందరం కూడా కలిసి ఎన్డీఏ కూటమిని అధికారంలో తీసుకొని రావడం ఎంతైనా అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ ఉంది. పోలవరం ప్రాజెక్టు ప్రతి మీటింగ్లో మేము చెప్తున్నాం. మా పార్టీ స్టాండ్ కూడా ఏంటంటే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాం. అది ఎందుకు నేను అంత ఖచ్చితంగా చెప్తున్నా అంటే, నేను కూడా ఒక ఇన్ఫ్రా కంపెనీ నడుపుతున్నాను. నాకు ఈ ప్రాజెక్ట్ గురించి అంత ఐడియా ఉంది. మేము ఎట్టి పరిస్థితుల్లో ఈ వచ్చే ఐదేళ్ళలో ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేస్తాం. అలాగే are and are package అయినా కానివ్వండి, అలాగే కాలనీలలో ఇల్లులు అయినా కానివ్వండి, మన పార్టీ ఉండే వరకు కాలనీలలో ఇల్లులు కట్టాం. అది అయిపోయినాక ఇప్పటివరకు ఒక ఇల్లు కూడా కట్టలేదు. అది మేము వచ్చిన తక్షణమే అందరికీ కూడా ఇల్లులు కట్టించే కార్యక్రమం కూడా చేస్తాం. అలాగే ఇవాళ చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది, అది కూడా కంప్లీట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది కూడా కంప్లీట్ చేస్తాం ఈ వచ్చే ఐదేళ్ళలో. అలాగే ఇవాళ రైతులు ఉన్నారు, అక్వా రైతులైనా కానివ్వండి, అలాగే పామ్ ఆయిల్ రైతులైనా కానివ్వండి, వరి రైతులైనా కానివ్వండి, మొక్కజొన్న రైతులైనా కానివ్వండి, వీళ్ళందరికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ రైతుల్ని కూడా కాపాడుకో బాధ్యత మా మీద ఉంది కాబట్టి అది కూడా అందరినీ కూడా కలుస్తున్నాం. వాళ్ళందరి సమస్యలు కూడా సాల్వ్ చేస్తామని వాళ్ళందరికీ భరోసా చెప్తున్నాం. అలాగే ఇవాళ యువత ఉన్నారు, యువతకి ఎక్కడ కానీ ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ యువత పిల్లోలైనా కానీ లేకపోతే వాళ్ళ అమ్మా నాన్నలైనా కానీ ఇవాళ వచ్చి వాళ్ళు అడిగేది ఏదైనా ఉందంటే మా పిల్లోళ్ళకు ఉద్యోగాలు ఇమ్మని అడిగేది. నేను అందరికి కూడా మీకు చెప్తున్నా, నాకుండే ఆ పరిచయాలైనా కానివ్వండి, నాకుండే ఇండస్ట్రియల్స్తో పరిచయాలు ఉండేదాంతో ఇదైనా కానివ్వండి, మనం ఇక్కడ ఏలూరుకి కాన్స్టిట్యున్సీలో అన్ని ఏడు ఏడు కాన్స్టిట్యున్సీలో ఒక ఎనిమిది తొమ్మిది ఇండస్ట్రీలు తీ- తీసుకొని రావడానికి నేను కూడా కష్టపడుతున్నాను. తీసుకొని వచ్చి మా యువతకు అందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం నేనే చేస్తానని వాళ్ళందరికీ భరోసా చెప్తున్నాను. అలాగే ఇవాళ ఈ ఈ జ ఇవాళ మీరు చూస్తే ఈ జగన్ ఉన్నాడు. ఈ జగన్ కొత్త కొత్త నాటకం స్టార్ట్ చేశాడు. ఓ రెండు రోజుల నుంచి ఒక కొత్త నాటకం స్టార్ట్ చేశాడు. ఎప్పుడు కూడా నాటకాల్లో ఎవరన్నా ఫస్ట్ ఉన్నారంటే అది జగన్. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్లో ఒకటి కోడి కత్తి అని ఒక కొత్త డ్రామా స్టార్ట్ చేసిండు, సింపతి తెచ్చుకోవడానికని కోడి కత్తి. అతన్ని జైలుకి పోతే అతను ఎవరని అడిగితే వీళ్ళ మనిషి. అయిపోయినాక అట్లనే వాళ్ళ వాళ్ళ చిన్నాన్నని చంపితే ఆ ఆ ఇష్యూ కూడా ఎవరు చేశారంటే వాళ్ళ మనిషియే. అది కూడా ఎవరు? అవినాష్ రెడ్డి. అతనికి మళ్ళీ ఈసారి ఎంపీ టికెట్ ఇచ్చాడు. మళ్ళీ ఇప్పుడు కొత్త డ్రామా స్టార్ట్ చేశాడు. ఆ రాయి ఇసిరేసి ఒకటి కొత్త డ్రామా వేసి నన్ను ఇక్కడ కొట్టారు, ఇక్కడ తౌలేదు, ఇక్కడ తౌలింది, ఇక్కడ తౌలింటే ఏమైండేదో అని ఏదో కత్త కత్తలు చెప్తున్నాడు. అందరూ జనాలు మీరు ఆలోచించండి. ఇతని ఐదేళ్ళు మీరు చూశారు కదా, చూసినాక మీకు అర్థమైంది ఏంటంటే ఇతను ఒక క్రిమినల్ మైండెడ్ పర్సన్. ఇతనికి డిసార్డర్ ఉంది, ఏదో ఇబ్బంది ఉంది మైండ్లో. ఎప్పుడు కూడా హత్యలు చేపించడం, ఈయన మీద అటాక్ చేయించుకోవడం, ఈ రకంగా కార్యక్రమాలు చేస్తున్నాడు. మేము ఒకటి చెప్తున్నాం, అన్ని కార్యక్రమాలు ఎక్కడ కూడా ఆగకుండా మేము వచ్చిన తక్షణమే అన్ని కార్యక్రమాలు కంటిన్యూ చేసే కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయండి, పెన్షన్ల నుంచి ప్రతి ఒక్క కార్యక్రమాలు కంటిన్యూ చేస్తాం. ఇప్పుడు ప్రచారం ఏం చేస్తున్నారంటే ఈ మేము మా టీడీపీ గవర్నమెంట్ అని ఎన్డీఏ గవర్నమెంట్ అని వస్తే ఇవన్నీ ప్ర ఇవన్నీ కూడా మేము కంటిన్యూ చేయమనేది ఒక ప్రచారం చేస్తున్నారు ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అలాగే ఏం లేదు, ఒక క్లారిటీ ఇస్తున్నాం. మేము వచ్చిన తక్షణమే ప్రతి ఒక్క కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయో అట్లనే కంటిన్యూ అవుతాయి. అలాగే డెవలప్మెంట్ కూడా మా టీడీపీ పార్టీ వచ్చిన తక్షణమే ఈ రోడ్లైనా కానివ్వండి, పరిశ్రమలైనా కానివ్వండి, IT ఇండస్ట్రీలైనా కానివ్వండి, ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితులు ఈసారి టీడీపీ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ని గెలిపించుకోవడం ఎంతైనా అవసరం. ఎందుకంటే ఈ రాష్ట్రం ఇరవై ఏళ్ళు వెనకాలకి వెళ్ళిపోయింది. ఇవాళ భూముల రేట్లు చూస్తే వేరే రాష్ట్రాలతో మన భూముల రేట్లు చూస్తే ఎంతో తగ్గిపోయినాయి. ఇవాళ మన రాష్ట్రం బాగా అభివృద్ధి పాటలు నడవాలంటే సైకిల్ గుర్తుకి ఓటేసి, అదే ఎన్డీఏ కూటమికి ఓటేసి, సైకిల్ గుర్ సైకిల్ గుర్తు మీద నాకు ఓటేసి, అలాగే గ్లాస్ గుర్తు మీద పోలవరం బాలరాజు గారికి ఓటేసి గెలిపేయాలని మీరు అందరినీ కోరుకుంటున్నాము. అలాగే అన్న శ్రీనివాస్ గారు ఉన్నారు, incharge Polavaram incharge T D P incharge Srinivas గారు అన్న కూడా ఉన్నారు. అందరం కలిసి మేము ముందుకు పోతాం. అలాగే ఇవాళ ఏదైనా ప్రచారం జరుగుతున్నా, ఇవాళ నేను ఇక్కడ చూశాను, ఏదైనా ప్రచారం చేస్తున్నారంటే పోలవరం గురించి ఈ టీవీ నైన్ వాళ్ళు ఒక్కడే. ఇవాళ మేము కలిసి ఉన్నామంటే టీవీ నైన్ వాళ్ళు రాలేదు. అందుకని మీ అందరికీ ఒకటి చెప్తున్నాం, అందరం కలిసి ఈ ఎన్డీఏ కూటమిని సక్సెస్ఫుల్గా చేసుకొని ముందుకు పోతాం. పోలవరం కూడా గెలిపించుకుంది. ఈ ఏడు ఏడు కాన్స్టిట్యున్సీలు మేము గెలవబోతున్నాం, హై మెజారిటీతో గెలవబోతున్నాం. ఏ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మా నాయకులందరినీ గెలిపించేదానికంటే జనాలు గెలవాలంటే, రాష్ట్రం గెలవాలంటే ఎన్డీఏ కూటమి ఎంతైనా కూడా చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మీ అందరికీ కోరుకుండేది ఏంటంటే ఈసారి ఎన్డీఏ కూటమికి గెలిపేయాలని అందరినీ కోరుకుంటూ నమస్కారాలు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ రాష్ట్రం బాగా వెనకబడిపోయింది. దీన్ని మరలా అభివృద్ధి పథంలో నడిపించాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం కావాలి. ఆయన ముఖ్యమంత్రి అవ్వాలంటే కనుక ఈ రాష్ట్రం బాగుపడాలి. బాగుపడితే కనుక బాగుపడాలంటే కనుక ప్రతి ఒక్క ఓటర్ కూడా, ప్రతి ఒక్క మనిషి కూడా ఈ ఉమ్మడి ఉమ్మడి నాయకత్వం, ఉమ్మడి ప్రభుత్వం రావాలి అని చెప్పి నేను గంటాపదంగా చెప్ చెప్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మాది పోలవరం కాన్స్టిట్యున్సీ కాబట్టి పోలవరం కాన్స్టిట్యున్సీలో ముఖ్య ముఖ్యంగా ఏంటంటే పోలవరం ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టు అంటే పోలవరం ప్రాజెక్టు డెబ్బై డెబ్బై రెండు శాతం పూర్తి చేసి చేస్తే కనుక డెబ్బై రెండు శాతం కూడా మిగతా మిగతా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ కూడా చేయలేనటువంటి దౌర్భాగ్య దౌర్భాగ్య పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి. అయితే ఏంటంటే ఈ దాంట్లో అప్పర్ కాపర్ డ్యామ్ అంటూ లోయర్ కాపర్ డ్యామ్ అంటూ మొత్తం దాంట్లో మెయిన్ హార్ట్ లాంటిది ఏంటంటే కాపర్ డ్యామ్. కాపర్ డ్యామ్ దాన్ని మళ్ళీ తీసుకొచ్చి guide bund guide bund value ఏంటో ఇవన్నీ ఏమి పూర్తిగా తెలియనటువంటి వ్యక్తి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి దాని విలువ తెలియాలంటే రాష్ట్ర ప్రజలందరికీ ఉపయోగపడేటటువంటి పోలవరం ప్రాజెక్టు ఎంతో విలువైంది. దాన్ని దాని ప్రాజెక్టును పూర్తి చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అది బా పాడు చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. కాబట్టి అటువంటి రాష్ట్రాన్ని పాడు చేసే వ్యక్తి కాకుండా బాగు చేసే వ్యక్తికి మన చంద్రబాబు నాయుడు కావాలి. ఆ చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశించి పెట్టినటువంటి మొత్తం అభ్యర్థులందరికీ పుట్ట మహేష్ యాదవ్ గారికి, బాలరాజు గారికి అందరూ గెలిపించి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించి ఏర్పాటు అందరూ చూడాలని అందరికీ సమన్వయంగా మనం చేసుకుంటూ
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, అలాగే జిల్లా ప్రెసిడెంట్ గన్నే వీరాంజనేయులు గారికి, అలాగే మహేష్ యాదవ్ గారికి, ఎంపీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి మహేష్ యాదవ్ గారికి, జిల్లా నాయకులకి, టీడీపీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం రావాలి, మన రాష్ట్రం బాగుపడాలి, అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్ని ఎంతో అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి రావాలని ఆ పవన్ కళ్యాణ్ గారు ఒక ఉద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఈరోజు మూడు పార్టీలు కలిపి ముందుకెళ్లే విధంగా పవన్ కళ్యాణ్ గారు అడుగులు వేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈరోజు పోలవరం నియోజకవర్గంలో జనసేన పార్టీకి టికెట్ కేటాయించినందుకు ముగ్గురు నాయకులు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో Janasena party, T D P party, B J P party నాయకులతో మేము కలిసి నియోజకవర్గాన్ని రేపు మహేష్ గారిని అలాగే నన్ను నియోజకవర్గ ప్రజల ద్వారా మా నాయకత్వం ద్వారా భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. అలాగే ఈరోజు ముఖ్యంగా పోలవరం నియోజకవర్గంలో ముఖ్యమైన సమస్య పోలవరం ప్రాజెక్టు సమస్య. గ గడిచిన ఐదేళ్ల నుంచి ఈ వైసీపీ ప్రభుత్వం ఇసుకను పోగు చేసుకోవడం తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి అనేది చూపించలేదు. అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎవరికి సరైన కాంపోజిషన్ నష్టపరిహారం రాలేదు. అలాగే వారికి నిర్మించినటువంటి ఇళ్లలో కూడా సరైన న్యాయ నాణ్యత లేదు. అలాగే వారు తాగడానికి కూడా సరైన మంచినీళ్ళు లేవు. అలాగే నడవడానికి కూడా సరైన రోడ్లు లేవు. ఇలాగా చెప్పుకుంటూ పోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు చీకటమయమైపోయిన పరిస్థితి ఏర్పడింది.
మా నియోజకవర్గంలోనే గిరిజన ప్రాంతాలు ఎక్కువ, మాకు గిరిజన మండలాలు ఎక్కువ. అక్కడ ఈ రోజు వరకు కూడా అక్కడ ఉన్నటువంటి నాలుగు సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యే తెల్లం బాలరాజు కనీసం ఎటువంటి అభివృద్ధి చేయకోకుండా గిరిజనులు కూడా పక్కన పెట్టే పరిస్థితి ఏర్పడింది. కనుక మేము ఈరోజు ఒకటే తెలియజేస్తున్నాం, రానున్న రోజుల్లో మేము ఎన్డీఏ కూటమికి ఏర్పడి ఈరోజు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో రేపు పోలవరం ప్రాజెక్ట్ని త్వరితగతిన అక్కడ ఉన్నటువంటి ఏవైతే నష్టపరిహారాలు ఉన్నాయో, ఏవైతే ఇంతకుముందున్న ప్రభుత్వం చేసినటువంటి లోపాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా సరిదిద్ది ముఖ్యమంత్రి గారి హోదాలో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా తప్పకుండా పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయడానికి మా వంతుగా మేము సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే ప్రజానీకానికి, నియోజకవర్గం ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికి కూడా మేము నమస్కరించి తెలియజేయనిది ఏమనగా, మీరు ఈసారి వేసేటువంటి ఓటు చాలా విలువైనది. మీరు ఎవరు కూడా తప్పు చేయకోకుండా ఒకసారి ఆలోచించి కూటమి అభ్యర్థి అయినటువంటి నన్ను, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి పుట్ట మహేష్ యాదవ్ గారిని భారీ మెజార్టీతో గెలిపించి మన రాష్ట్రాన్ని, మన రాష్ట్ర భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని కూడా మీరందరూ కాపాడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వర్ధిల్లాలి ఎన్డీఏ ఐక్యత, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు మోడీ నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మోడీ నాయకత్వం.